Hello అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ కట్ పీసెస్ చూపిస్తున్నానండి. లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి కట్ పీసెస్. ఇంకా that special offer ఏంటంటే 1000 రూపీస్ బిల్ చేస్తే 3 piece cut, 3 meters cut piece, 3 piece cut piece free అండి.
3 piece cut piece,
500 బిల్ చేస్తే 2 piece cut piece free.
2 metre cut piece.
2 meter, ఆ 3 మీటర్, ఇది 2 మీటర్ ఫ్రీ అన్నమాట. ఇది 1 మంత్ ఆఫర్ ఉంటుంది. సో నేను ఇప్పుడు లేటెస్ట్ ఇవి చాలా ఉన్నాయి కట్ పీసెస్ చూడండి, మీకు సపోజ్గా చూపిస్తాను. ఇలా బిట్ కట్ ఇట్లా చాలా అంటే చాలా ఉన్నాయి. సో దీంట్లో మీకు ఏది ఏది కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు, చాలా రీజనబుల్ ప్రైస్. దీని వచ్చేసి ప్రశాంతి అండి. ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా చేసాము, మీకు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. సో మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందంటే మళ్ళీ వచ్చానండి వీడియో తీయడానికి. సో ఇప్పుడు మేము ఒక్కొక్కటి చూపిస్తాము, చూసేయండి.
ఇవి స్పేస్ సిల్క్ శారీస్ అండి, 2 కట్.
సో స్పేస్ సిల్క్ ట్రెండింగ్లో ఉంది, మన అందరికీ తెలిసిందే. ఇది మనము శారీ లాగా వేర్ చేయొచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా డిజైన్ చేసేసుకొని వేసుకుంటున్నారు.
ఇది 2 కట్ అండి, 6 నుంచి 7 మీటర్ వస్తుంది, 350 అండి.
సో ఇది మనకు రెడ్ కలర్ అండి, మంచి టమాటో రెడ్ కలర్, మీకు కొంచెం పింక్ కలర్ టైప్ కనిపిస్తుంది. టొమాటో రెడ్ కలర్. మొత్తం ఎంత అండి ప్రైస్?
350.
350 రూపీస్. 6 to 7 meters వస్తుంది. మీరు శారీ లాగా కూడా వేర్ చేయొచ్చు.
శారీ అండి, 2 కట్ శారీ ఇది.
2 కట్ శారీయే, లేదంటే ఫ్రాక్ లాగా కూడా వేర్ చేయొచ్చు. దీనికి సేమ్ ఇదే శారీ నేను తీసుకున్నాను. బ్లాక్ వెల్వెట్ బ్లౌజ్తో పేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్ ఉంది. మీకు పిక్ కూడా షేర్ చేస్తాను పక్కన. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి,
ఇందులో కలర్స్ ఉన్నాయండి, పింక్, రెడ్,
చూడండి.
చాలా కలర్స్ ఉన్నాయి. నేను వీడియో చేస్తాను మళ్ళీ సపరేట్గా. ఇందులో చూసుకో.
సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆప్షన్ ఉంది స్పేస్ సిల్క్లో. ఇంకో ఇవన్నీ అవి.
ఇవి 2 మీటర్ బిట్స్. స్పేస్ సిల్క్లో ఇవి 2 మీటర్ అండి. మీకు 2 2 పీసెస్ లాగా వస్తాయి. ఒక్క బిట్ 100 రూపీస్ అండి.
ఓకే
2 రావచ్చు, 3 కూడా రావచ్చు, ఇంత పెద్ద
ఓకే, ఇది అంతా కలిసి మనకు 100 రూపీస్, జస్ట్ 100 రూపీస్కి.
చున్నీలాగా వాడుకోవచ్చు, దీన్ని ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
సో చూసారు కదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి స్పేస్ సిల్క్లో. మనకు 2 పీస్ 3 పీస్ ఉన్నాయి, 6 to 7 మీటర్స్లో అలా ఉన్నాయి. సో ఏది కావాలన్నా ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఇప్పుడు చెప్పిన ప్రైస్ కంటే తక్కువ కావాలంటే మా ఇద్దరు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని తనకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు ఇంకా స్పెషల్ ఆఫర్ ఉంటుందండి. సో ఇప్పుడు మీకు చెప్పిన ప్రైస్ కంటే చాలా రీజనబుల్గా కూడా దొరుకుతుంది, ఫ్రీ ఆఫ్ కాస్టే కదా. జస్ట్ సబ్స్క్రైబ్ చేసి తన వాట్సాప్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్క్రీన్ పైన కూడా తన నెంబర్ షేర్ చేస్తాను. మీకు నచ్చితే మీరు సెట్ వైజ్ కూడా బల్క్ ఆర్డర్స్ కూడా చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు 500 బిల్లు చేసినా కూడా ఎక్స్ట్రా 2 మీటర్స్ 2 పీస్.
2 మీటర్ బిట్ మీకు ఫ్రీగా పంపిస్తాను.
సో ఇలాంటి ఆఫర్ ఉంది కాబట్టి ఎవరైనా బొటిక్ వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్. చాలా తక్కువ ప్రైస్లో మీరు మంచిగా డిజైన్ చేసుకొని ఎక్కువ ప్రైస్తో మీరు సేల్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మోడల్ చూపించేస్తాను.
ఇది 3 కట్ అండి. 3 కట్ అంటే చీర ఎంత ఉంటుందో అంత ఉంటుంది, కాకపోతే 3 ముక్కలు వస్తాయి. మీకు లాంగ్ ఫ్రాక్ ఈజీగా అయిపోతుంది.
సో ఇలా ఉంటుంది. ఇదన్నీ 2 పీసా 3 పీస్.
3 పీస్
సో చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది,
multi colour
multi colour. So మనకు లాంగ్ ఫ్రాక్గా బాగుంటుంది. లేదంటే మీరు సింపుల్గా మనం టెంపుల్స్కి వెళ్ళడానికి కట్టుకోవడానికి కూడా మీరు కింద మన ఫ్రిల్స్లో వచ్చేస్తుంది, కనిపించదు మీకు స్టిచ్ చేసేసుకున్న.
లక్ష్మీపతి ఐటమ్ అండి, లక్ష్మీపతి బ్రాండ్ ఇది.
ఓకే, లక్ష్మీపతి శారీస్ చూడండి. దీంట్లో colour options, number of colours ఉన్నాయి. సో చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కూడా చూడండి. ఇదెంతంటే ప్రైస్?
150 150.
150 rupees only. Just for 150 రూపీస్కి మీకు ఫ్రాకే వచ్చేస్తుంది అనుకోండి. జస్ట్ మంచిగా డిజైన్ చేసేసుకోవచ్చు.
ఇందాక మీకు చూపించిన 2 మీటర్ బిట్ రేట్ చెప్పలేదు కదా, 100 రూపీస్.
100 రూపీస్ చెప్పినాం, అది 100 రూపీస్. ఇది 150, 150 రూపీస్.
150.
సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ.
ఇవి 3 కట్టేనండి, జార్జెట్
జార్జెట్ కదండి. జార్జెట్ ఇప్పుడు చాలా ఫ్రాక్స్ చాలా ఇష్టపడుతున్నారు కదా జార్జెట్. సో దీంట్లో that floral చూడండి. ఇదెంతండి ప్రైస్?
అంతే 150.
150 rupees only. Just
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు అన్నీ ఒక్క వీడియోలో అంటే కాదు, నేను సపరేట్గా వీడియో చేసి పెడతాను, చూసుకోండి.
జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాను.
మీకు కలర్స్ కావాలంటే
శాంపిల్ చూపిస్తున్నాను.
నా వీడియో చూసి సెలెక్ట్ ఓకే.
తను వీడియో పెడుతుంది, దాంట్లో చూసి సెలెక్ట్ చేసుకోండి. శాంపిల్కి మాత్రం నేను చూపిస్తున్నాను, జస్ట్ ఫర్ 150 రూపీస్. సో ఇది మనకు జార్జెట్ చూడండి, జార్జెట్లో మంచి ఫ్లోరల్లో వచ్చేసింది 150 రూపీస్కి. చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి, ఇన్ని ఉన్నాయి, ఎన్నంటే చూపించలేం కదా. అలా
ఇవి 4, 3 మీటర్ అట్లా లాంగ్ ఫ్రాక్స్కు ప్లెయిన్ అండి. అన్నీ ఉన్నాయి మిక్స్డ్ ఇందులో.
స్పేస్ సిల్కే కదా ఇది,
స్పేస్ సిల్క్ ఉంది, క్రష్ ఉంది,
క్రష్. ఇవి ఎంత అన్నట్టు ప్రైస్?
విచిత్ర సిల్క్ ఉంది. ఇవి 150.
ఓహో, ఇది విచిత్ర సిల్క్.
విచిత్ర
సో 150. ఇది కూడా విచిత్ర సిల్క్.
అదొక్కటే కాదండి, ఇంకా ఉన్నాయి బిట్స్.
చాలా ఉన్నాయి బిట్స్.
మీకు అన్నీ చూపించలేం కాబట్టి ఒక్కొక్కటి చూపిస్తున్నాను నేను.
ఇది కూడా 150 రూపీస్ ఓన్లీ.
150, 4 నుంచి 5 వరకు రావచ్చు.
5 మీటర్స్ వరకు వచ్చే ఆప్షన్.
4 అయితే కంపల్సరీ
ఒక్కొక్కసారి దాంట్లో 5 రావచ్చు, 6 రావచ్చు, 7 రావచ్చు, మనం చెప్పలేము.
రావచ్చు.
బట్ మినిమం అయితే 4 మీటర్స్ అయితే ఉంటుంది అన్నమాట.
విచిత్ర సిల్క్ 2 కట్ శారీస్ అండి ఇవి.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా విచిత్ర సిల్క్ కూడా. సో చాలా బాగుంది క్లాత్ కూడా చూడండి, మీకు తెలుస్తుందా? ఇది 2 కట్ శారీ.
2 కట్ శారీ అండి.
కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత అండి ప్రైస్?
250.
250 రూపీస్.
6 నుంచి 7 మీటర్ ఉంటుందండి ఇది శారీ.
సో మనం శారీలా కూడా వేర్ చేయొచ్చు. సో చాలా లైట్ వెయిట్ ఉంది, that skin friendly ఉంది. సో ఇలా మనకు ఏమి ఇట్లా ఇరిటేటింగ్ ఏం లేదు, చాలా బాగుంది శారీ కూడా. సో దీంట్లో చూడండి, ఇవన్నీ విచిత్ర సిల్కే. సో ఇది మనకు ప్రైస్ 250 రూపీస్.
250.
6 to 7 metres వస్తుందంట. చాలా బాగుంది, లేటెస్ట్ ట్రెండింగ్. కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి ఫాస్ట్గా, ఎందుకంటే కట్ పీసెస్ మనం పెట్టగానే వెంటనే వెళ్ళిపోతాయండి. చాలామంది ఇప్పుడు ఫ్రాక్, ఇప్పుడు నేను కూడా వేర్ చేసింది కట్ పీస్ ఫ్రాకే అన్నమాట. సో ఇప్పుడు బాగా అందరూ ఫ్రాక్స్ కుట్టించుకోవడంలో కట్ పీసెస్ బెటర్ అని ఫీల్ అవుతున్నారు కాబట్టి తొందర సేల్ అయిపోతాయి, ఆర్డర్ చేసేసుకోండి.
ఇవి 2 కట్ శారీస్ అండి. జార్జెట్ బ్లౌజ్ రన్నింగ్ రావచ్చు, లేదంటే ఆపోజిట్తో రావచ్చు. 250.
250 రూపీస్ 2 కట్ శారీస్.
జార్జెట్ అండి.
జార్జెట్, అవును
మీకు ఫ్లో అవుతుంటే కనబడుతుంది.
కనబడుతుంది, అవును. చూడండి జార్జెట్ చాలా స్మూత్ ఉంది చూడండి.
క్లాత్ చాలా బాగుంటుంది.
జార్జెట్ చాలా స్మూత్ ఉంది చూడండి. ఇదైతే మనం మంచిగా సింపుల్గా శారీ లాగా కూడా వేర్ చేసుకోవచ్చు అండి. టెంపుల్స్కి లేదంటే చిన్న చిన్న బయట మనం అట్లా షాపింగ్కి వెళ్ళడానికి కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ నా ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. సో ఇదెంత అండి ప్రైస్?
250.
250 రూపీస్ ఓన్లీ. ఇది కూడా మనకు 6 to 7 meters వరకు వచ్చేస్తుంది.
కట్ శారీస్లో ఉన్న బెనిఫిటే అది, చాలా పెద్దగా వస్తాయి.
అవును, చాలా పెద్దగా వస్తాయి. మనకు బ్లౌజ్ పళ్ళు కూడా వచ్చాయి కొన్ని కొన్ని దాంట్లో అట్లా కూడా వస్తుంది. లేదు కొన్ని కొన్నిట్లో
బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ, రన్నింగ్ రావచ్చు, ఆపోజిట్ రావచ్చు.
ఆపోజిట్ రావచ్చు, అది చెప్పలేము. ఆపోజిట్ వస్తే శారీ లాగా వేర్ చేయొచ్చు, రన్నింగ్ వస్తే మనం ఫ్రాక్ డిజైన్ చేసేసుకోవచ్చు.
వచ్చేసి ఇవి 3 కట్టేనండి. ఇదొక మోడల్ షైనీ
3 కట్.
3 కట్.
ఇవి ఎంత అండి ప్రైస్?
ఇవి 150.
150 rupees.
Lakshmipati, ఇది pure Lakshmipati.
Lakshmi pure Lakshmipathi saris 150 rupees only. So ఇక్కడ చూడండి కలర్ ఆప్షన్స్. ఇంతకుముందు జార్జెట్లో కూడా చాలా ఉన్నాయి కలర్ ఆప్షన్స్. సో ఇది కూడా బాగుంది, colourful yellow and red colour combination.
ఇవి 2 మీటర్ బిట్స్ అండి. లక్ష్మీపతి 60 రూపీస్,
60 rupees only.
Only 60.
2 meter bits. So 60 రూపీసే అండి. 60 రూపీస్కి ఒక చాక్లెట్ కూడా వస్తలేదు ఇప్పుడు మనకు. సో ఇది చూసుకోవచ్చు.
షైనింగ్ మొత్తం, ప్రింట్ కాదు, షైనింగ్.
షైనింగ్ బాగుంది. సో ఇది చూడండి ఎంత బాగుందో, ఈజీగా ఫ్రాక్ అయిపోతుంది చిన్న పిల్లలకి.
చిన్నపిల్లలకి ఈజీగా అయిపోతుంది ఫ్రాక్.
మెరూన్ మీద ఇలా కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. మనకి చిన్న చిన్న పిల్లలకైతే జస్ట్ 60 రూపీస్లో ఫ్రాక్ కూడా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో ఇదైతే.
ఇవి 3 మీటర్ బిట్స్.
ఇవెంతండి ప్రైస్?
ఇవి 80
3 meter bit 80 rupees. So ఇది కూడా మనకు టాప్ అవుతుంది, పిల్లలకి ఫ్రాక్ అయిపోతుంది, మనకైతే బాగుంటుంది.
ఫ్రాక్ అయిపోతుంది. బార్డర్ తోటి ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది.
బార్డర్ కూడా వచ్చింది. సో మనకైతే టాప్ కూడా అవుతుంది. సో ఇది ఇంకా చిన్న పిల్లలకి ఇది 60 రూపీస్, ఇది 80 రూపీస్ అండి. చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. సో దీంట్లో చూడండి ఆప్షన్స్, ఇంత తక్కువ మీకు ఎక్కడ దొరకవు నాకు తెలిసి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది.
ఇంకా సబ్స్క్రైబర్కి స్పెషల్ ఆఫర్ అని కూడా చెప్తుంది, చూసుకోండి. సో అసలే రీజనబుల్ అనిపిస్తుంది. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా షాక్ అవ్వాల్సిందే ప్రైజెస్.
విచిత్ర సిల్క్ బ్లౌజ్ పీసెస్ అండి ఇవి.
విచిత్ర సిల్క్లో మనకు బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి.
1 metre 50 rupees.
Just for 50 rupees. Vichitra సిల్క్లో ఈ క్లాత్ చాలా బాగుంది. దీన్ని మనం బ్లౌజ్ లాగా కూడా వేర్ చేయొచ్చు కాబట్టి just 1 metre 50 rupees only. So దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు.
ఇవి బ్లౌజ్ పీసెస్ అండి. 10 rupees each one, 10 rupees. ఇప్పుడు మీరు ఆర్డర్ బుక్ చేసుకుంటే నేను ఫ్రీగా పంపిస్తాను. 1-2 పీసెస్ ఫ్రీగా పంపిస్తాను మీకు.
సో మీరు దీంట్లో ఏదన్నా ఆర్డర్ బుక్ చేసేసుకుంటే ఇవి ఫ్రీగా కూడా ఇచ్చేస్తుంది. బ్లౌజ్ పీసెస్ 1 మీటర్ 2 కూడా రావచ్చు, చెప్పలేము.
1 రావచ్చు, 2 రావచ్చు. నేను 1 అనే చెప్తాను, 2 రావచ్చు.
ఎందుకంటే మనకు అన్ని తీసి చూడలేం కదా, అంటే గ్యారెంటీ 1 మీటర్ అయితే ఉంటుంది, ఎక్స్ట్రా 2 మీటర్ కూడా వస్తాయి. సో ఇది మీకు ఫ్రీగా కూడా పంపించేస్తుంది. మీకు ఓన్లీ ఇలా బ్లౌజ్ పీసెస్ ఇంత కావాలి అంటే జస్ట్ ఫర్ 10 రూపీస్ ఓన్లీ.
బెండలు కావాలంటే బుక్ చేయండి, బెండలైనా పంపించేస్తాను.
సో మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా పంపించేస్తుంది. 10 rupees only for 10 rupees.
Only 10.
So ఇలా మీకు చాలా బండిల్ కావాలంటే కూడా ఉన్నాయి బ్లౌజ్ పీసెస్. సో ఇన్ని ఉన్నాయండి, ఒక్కసారి నేను చూపిస్తాను మీకు, చూడండి. సో ఇవన్నీ కట్ పీసెసే, చాలా అంటే చాలా ఉన్నాయి. సో చూసారు కదా, చాలా మా ముందు మొత్తం కట్ పీసే ఉన్నాయి. సో మీరు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి తనకు పంపండి, తను మీకు డెలివరీ చేస్తుంది. ఏ ప్లేస్ అయినా విత్ ఇన్ ఇండియా మీకు డెలివరీ ఉంటుంది. డెలివరీ ఛార్జ్ ఏమైనా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
బట్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని తనకి స్క్రీన్ షాట్ పెడితే మాత్రం స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఇంతకంటే తక్కువైతే మీకు ఇంకెక్కడ దొరకదనే నా ఫీలింగ్. ఎందుకంటే 50, 60 రూపీస్, 10 రూపీస్కి ఎక్కడ వస్తున్నాయి చెప్పండి మీకు. సో ఇప్పుడు మనం శారీస్ చూద్దాం. తన దగ్గర శారీస్ కూడా ఉన్నాయి, కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్ ఒకసారి చూద్దాం. చూడండి, మంచి వైట్ అండ్ బ్లాక్ కలర్ బార్డర్లో చాలా బాగుంది శారీ. సో సమ్మర్లో వైట్ చాలా డీసెంట్గా డిగ్నిటీగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కాటన్. ఎంత అండి?
నెట్ ఫ్యాబ్రిక్ అది, కాటన్ నెట్.
కాటన్లో నెట్ ఫ్యాబ్రిక్ ఒకసారి చూడండి.
ఎంత పడుతుందండి ఇది?
750.
₹750. So cloth కూడా అంత బాగుంది చూడండి, చాలా డీసెంట్ ఉంటుంది సమ్మర్లో కూడా కట్టుకుంటే. ఇట్లా ఆఫీస్ వేర్కి టీచర్స్ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇప్పుడు సమ్మర్లో ట్రావెలింగ్ ఎక్కువ చేస్తాము అనుకునే వాళ్ళైతే ఇలాంటివి ప్రిఫర్ చేస్తే కూల్గా ఉంటుంది కూడా. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి, కాటన్ పోచంపల్లిలో ఇది ఒక మోడల్.
Pochampally model.
ఇది ఎంత అండి?
650.
650 rupees. Cotton sarees, summer special cotton sarees చూడండి. సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదొక మోడల్ అండి కాటన్లో. సో ఇది వచ్చేసి మనకు కలంకారీ ప్రింట్ టైప్ వచ్చిందండి. ఇది కూడా ఎవర్ గ్రీన్ కలంకారీ. సో ఇది ఎంత పడుతుందండి?
650.
650 rupees.
550.
550 rupees. So దీంట్లో బ్లౌజెస్ కూడా వస్తాయి. టోటల్గా ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి. సో కింద ఇలా వచ్చేస్తుంది మనకు.
జస్ట్ 150 అండి.
150 రూపీస్.
బ్లౌజ్ రాదు. 150, pure cotton.
Pure cotton, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. 150 rupees only. 150 sari.
Colours ఉన్నాయి.
దాంట్లో కలర్స్. ఇది ఇంతకుముందు చూపించాను కదా, నెట్ ఫ్యాబ్రిక్ అని చూపించాను కదా, దాంట్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అన్నమాట. సో ఈ శారీ చాలా బాగా అనిపించింది నాకు, చాలా బాగుంది కూడా.
క్రష్ ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ క్రష్ ఫ్యాబ్రిక్ శారీ, కింద బార్డర్ ఇలా వస్తుంది. టోటల్గా ఓవరాల్గా శారీ ఇలా మనకు షిబోరి ప్రింట్ టైప్ వస్తుంది, షిబోరి టైప్. ఎంత అండి ఇది?
60. 60.
1600. 1600. బాగుంది.
ఇది రంగోలీ శారీస్ అండి.
రంగోలీ శారీస్ ఇప్పుడు ఇవి ఫ్రాక్స్ కూడా ఎక్కువ వేస్తున్నారు రంగోలీవి.
Trending item.
Trending item rangoli frocks, rangoli sarees. ఇదెంత అండి?
699.
699. సో ఇప్పుడు మనము ఎక్కువ ఇన్స్టాలో చూస్తే ఇలాంటి ఫ్రాక్స్ ఎక్కువ మనకు ట్రెండింగ్లో ఉన్నాయి, రంగోలీ ఫ్రాక్స్.
బార్డర్ ప్రింట్ కాదండి, కంచి బార్డర్.
కంచి బార్డర్, అవును.
మనం విత్ బార్డర్తో ఫ్రాక్ డిజైన్ చేసేసుకుంటే మంచి రిచ్ లుక్ కూడా వచ్చేస్తుంది చూడండి. మనం పార్టీ వేర్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇది ఇంకొక టైప్ ఆఫ్ శారీ అండి. సో దీనికి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. టోటల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఎంతండి ప్రైస్?
అది కూడా 699.
699 only. Fancy sarees. So next వచ్చేసి మంచి మిర్చి రెడ్ అండి, చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి ఇలా టెంపుల్ బార్డర్ టైప్ వచ్చేసింది. ఇదంతా బార్డర్, పైనంతా శారీ ఇలా వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంది శారీ మాత్రం, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదేంటండి ప్రైస్?
699.
699, same price. ఇది కూడా latest trending collection,
Pushpa 2 saris అండి.
Pushpa 2 sarees
Satin border.
చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది సాటిన్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఎక్కడ చూడు ఈ పుష్ప శారీస్, శ్రీలీల శారీస్, శ్రీలీల శారీస్ అని అట్లా ఫేమస్ అయిపోయినాయి ఇవి. సో ఇన్స్టాలో కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇట్లా కలర్ ఆప్షన్స్ వచ్చేస్తున్నాయి. ఇదెంతండి ప్రైస్?
699.
699. చూడండి బాగుంది శారీ. సో చూసారు కదండి వీడియో. సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, నెక్స్ట్ టైం ఇంకా చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనకు కట్ పీస్లో చాలా వచ్చాయి. ఇంకా కొన్ని ఫ్యాన్సీ లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి పుష్ప శారీస్ అవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ ఒకసారి మీకు చూపిద్దామని వీడియో చేశానండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చితే అదైతే ఆర్డర్ చేసేసుకోండి. సో ఈ 1 మంత్ ఉంటుందండి. 500 బిల్ చేస్తే మీకు 2 cut piece 2 meter bit,
2 meter bit free.
1000 rupees bill చేస్తే 3 మీటర్ బిట్ ఫ్రీ ఇచ్చేస్తుంది. సో మీకు ఎక్కువ బల్క్ ఆర్డర్స్ చేస్తే బ్లౌజ్ పీసెస్ అని చెప్పారు కదా, తను ఫ్రీగా కొన్ని పంపించేస్తుంది అన్నమాట. సో ఫస్ట్ మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఛానల్స్, తన ఛానల్ పేరు
Bhavani saris.
Bhavani saris అని ఉంటుందండి. సో భవానీ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తనకి స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే Anusha Praneeth అని నా ఛానల్ ఉంటుంది, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మీకు లేటెస్ట్ లేటెస్ట్ ఎక్కడ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయో మీకు ఎప్పటికీ అప్ టు డేట్ ఇస్తానన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.